హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే ఇప్పుడు తిరుమలలో జరుగు శిల్పకళా ప్రదర్శన దగ్గర అయితే ఉన్నాము ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని రకాలైన శిల్పాలు అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఈ శిల్పకళా ప్రదర్శన అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మనకు ఈ శిల్పకళా ప్రదర్శనలో టెంపుల్స్ నిర్మాణం ఏ విధంగా చేయాలో మనకి అన్నీ కూడా మెజర్మెంట్స్తో సహా అన్నీ చూపించడం జరిగింది. అలాగే విగ్రహాలు ఏ విధంగా తయారు చేస్తారో కూడా ఇక్కడ చూపించడం జరిగింది ఫ్రెండ్స్. మీరైతే ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మనకి ఇక్కడ టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే మొత్తం చూపిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, టెంపుల్ ఏ విధంగా నిర్మాణిస్తారో అన్నది నిర్మాణం చూపిస్తున్నారు ఇక్కడ. మన హిందూ టెంపుల్ నిర్మాణాలన్నీ ఇదే మాదిరిగా ఇదే విధంగా మనకి ఉంటాయి ఎక్కడ చూసినా ఫ్రెండ్స్. ఇక్కడ మనకు కనిపించేవి శిలా శిల్పాలు. ఆ సీతారాముల వారి శిల్పాలు అయితే ఇక్కడ మనం చూస్తున్నాము, శిలలతో చెక్కబడినవి ఇవి. ఇక్కడ చూస్తున్నది సుధా శిల్పము. ఇక్కడ మనకి సిమెంట్ ఇటుకలతో తయారు కాబడిన మనకి విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మొక్క కొలత, చేతి తలము ఇవన్నీ కూడా క్లియర్గా మనకి చూపిస్తున్నారు ఫ్రెండ్స్. చూడండి, విగ్రహం ఏ విధంగా మొదలుపెట్టి ఏ విధంగా చివరికి అంతంగా కాబడుతుందో ఆ విగ్రహ విధానం అయితే చూపిస్తున్నారు ఇక్కడ. శ్రీరాముని విగ్రహం కూడా మనం చూసాము. మనము ఇక్కడ పెయింటింగ్ వేయబడిన రూపాలను అయితే మనం చూస్తున్నాము. దేవుని రూపాలు చూడండి, ఏ విధంగా గీయాలన్నది కూడా క్లియర్గా చూపించారు మనకి. ఇవన్నీ దేవుని రూపాలు మనకి ఫోటో ఫ్రేమ్లో పెయింటింగ్ వేసినవి ఇవి. ఇక్కడ చూస్తే లోహ శిల్ప విభాగం అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకి. లోహాలతో అంటే బంగారము, వెండి, రాగి ఇటువంటి వాటితో అయితే మనకి శిలలను చెక్కుతారు. పోత పోసి మరీ ఈ విగ్రహాలను అయితే తయారు చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. రాగి, ఇత్తడి, సీసము, వెండి, బంగారం వీటిని పంచలోహములు అంటారు. వాటితో ఇవన్నీ తయారు చేయబడతాయి.
ఇక్కడ మనకి కొయ్య బొమ్మలు అంటే మనకి చెక్కతో చేసిన శిల్పాలు అయితే ఇక్కడ మనం చూస్తున్నాము. ఇక్కడ మనకు రాముని విగ్రహము, కృష్ణుని విగ్రహము, చివరిగా మనకు పద్మావతమ్మ వెంకటేశ్వర స్వాముల ఫోటో ఫ్రేమ్లు అయితే మనకి కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.